Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూశారు కదా, రసంగి, అలాగే డబుల్ బాడీ పెట్టెలు, అలాగే మనకైతే పెరుగు క్రాస్ అండి, మన న్యూ బ్రీడర్ దా అది చూశారు కదా పెరుగు క్రాస్, అలాగే మన రసంగి, ఈ రెండు బ్రీడర్లకు అలాగే డబుల్ బాడీ పెట్టెలు భీమవరం, వీటి క్రాస్ అండ్ ఎగ్స్ అయితే మనకు మన ఫామ్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇంకొకటి, ఎవరికైనా కోళ్ళ గాబులు కావాలనుకుంటే మినిమం ఆర్డర్ వచ్చేసి రెండు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మినిమం ఆర్డర్ రెండు. అలాగే చూశారు కదా టోపీ రాజా, మన ఉప్పు రాజా పెట్ట. మనకు గాబులు అయితే వచ్చేసి నల్లబట్ల సీత్వ. మనకైతే మినిమం ఆర్డర్ వచ్చేసి ఆర్డర్ రెండు గాబులు అండి తీసుకోవాలి. ఇక గాబులు అయితే మంచి క్వాలిటీ, ఇదైతే శాంపిల్ చూశారు కదా. అలాగే మేము మనమైతే లాస్ట్ టైం అయితే ఇంక్యుబేటర్లో అయితే ఎగ్స్ వేసినాం కదా, అవి కూడా మనకు చిక్స్ అయితే వచ్చినాయి. అంటే ఒకటి రెండు అట్లా వచ్చినాయి, చూపిస్తా. ఏ బ్లాకీ ఇటు ఇటు ఏంది. అలాగే మనము కోడికి కూడా వేసినాము, ఎందుకంటే ఇంక్యుబేటర్లో వేసిన వేసినప్పుడే సేమ్ టైము కోడికి కూడా ఇక్కడ మినిమం ఒక కొన్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంక్యుబేటర్లో వచ్చిన చిక్స్ దీనికి అన్నీ కలపాలి. ఇంక్యుబేటర్లో ఒక ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ వేసినాం అనుకో, అదే టైంకి దీనికి కూడా కొన్ని ఎగ్స్ వేస్తే అదే టైంకి దీనికి కూడా పిల్లలు వస్తాయి. సేమ్ టైం ఆ పిల్లలు తెచ్చి దీన్ని కలపవచ్చు మనం.
చూద్దాం, ఇదిగో చూసారు కదా, ఇంక్యుబేటర్లో కూడా చూపిస్తాను నేను మీకు. ఓకే ఫ్రెండ్స్, అలాగే అప్పటి వరకు ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మనకైతే చూసారు కదా చిలక ముక్కు పెట్ట అది. Okay, thank you. The the.